కథ డైటింగ్. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. ఒక టీవీ ఛానల్లో షో జరుగుతోంది. యాంకర్ డైటింగ్ గురించి చెప్తూ ఆ ప్రోగ్రాంకి ఇంట్రొడక్షన్ ఇస్తోంది. ఈ రోజుల్లో ప్రతి వారికి డైటింగ్ మీద, అందం మీద శ్రద్ధ ఎక్కువయింది. రుబ్బురోలు బదులు జిమ్ములు, వేరుశనగల బదులు జీడిపప్పు, బాదం పప్పులకు గిరాకీ పెరిగింది. ఈ డైటింగ్ మనుషులకే కాక జంతువులకు కూడా పాకింది. పులి తాను లావెక్కుతున్నానని గమనించుకొని లేడిని పట్టుకోవడానికి స్పీడుగా పరిగెత్తలేక ఒక పూట ఆహారం తీసుకోవడం మానేసింది. పిల్లి ఎలుకలను ఎక్కువగా తింటుంటే వాటికున్న జబ్బులు తనకు అంటుకుంటున్నాయని ఆర్గానిక్ ఎలుకలనే తింటోంది. చూసారా ఎంత కామెడీగా ఉందో? మీకు ఇంకో జోక్ కూడా చెప్తాను వినండి అంటూ మొదలుపెట్టింది. ఓ రోజు ఏనుగు చీమ ఎదురుపడ్డాయి. ఏనుగు ఒక్క అడుగు వేస్తే చీమల పుట్టంతా చావవలసిందే. అందుకే ఒక చీమ దూరంగా వెళ్ళిపోతుంటే, ఏయ్ ఆగు, నీవంత స్లిమ్గా ఎలా ఉన్నావు అని అడిగితే, నేను ఫలానా కంపెనీ వాళ్ళ ఫుడ్డే తింటాను, అదైతే ఎక్కువ ఫైబర్ ఉండి తక్కువ కార్బ్స్ తోటి సన్నగా అయ్యాను అని చెప్పింది. అలాగా అంది ఏనుగు. చీమ మరి నువ్వెందుకు వయసుకు మించి పెద్దగా కనపడుతున్నావు అని అడిగింది. అంటే నేను కాంప్లైన్ తాగుతాను అని చెప్పింది ఏనుగు. ఎలా ఉంది? భలే ఉంది కదా అని పకపక నవ్వడం మొదలుపెట్టింది యాంకర్. ఆమె తప్ప చూసిన వాళ్ళెవరూ నవ్వలేదు.